లెక్క ఎక్కువైనా పర్లేదు, తక్కువ కాకుండా చూసుకో అని అంటారు. కానీ ఇక్కడ మనకి లెక్క తక్కువైనా పర్లేదు, ఎక్కువ కాకుండా చూసుకో అనాలి. అంటే ఫుడ్ ఎక్కువైపోతుందండి, ఫ్యూయల్ తక్కువైపోతుంది. అంటే తింటున్నది ప్రాసెస్డ్ ఫుడ్, అందులో ఫ్యూయల్ లేదు, ఇంధనం లేదు. అలాగే స్క్రీన్ టైం ఎక్కువైపోతుంది, నిద్ర తగ్గిపోతుంది, ఎక్కువ కూర్చోవడం పెరిగిపోయింది, కదలికలు తగ్గిపోయినాయి, గోల ఎక్కువైపోయింది, సైలెన్స్ తగ్గిపోయింది, స్టిమ్యులెంట్స్ ఎక్కువైపోయాయి, కాఫీ అని అవని ఇవని, రికవరీ మాత్రం బాడీకి లేదు. ఎక్కువ తింటూ ఉన్నాము, ఫాస్టింగ్ అనేది తగ్గిపోతుంది, ఉపవాసం లేదు, ఎక్కువ చెత్త అనేది నిండిపోతుంది, ఎమోషనల్గా, మెంటల్గా, ఫిజియలాజికల్గా, ఎన్విరాన్మెంటల్గా క్లారిటీ అనేది తగ్గిపోతూ ఉంది. కంట్రోల్ ఎక్కువైపోయింది, రకరకాల మెడిసిన్స్ వాడుతూ ఉన్నాము, ఆ వ్యాధులు అవి తగ్గిపోవాలి ఇవి తగ్గిపోవాలి అని. ట్రస్ట్ లేదు, ఎవరి మీద లేదు, మన బాడీ మీద. మన బాడీ తను తాను హీల్ చేసుకుంటుంది, దానికి ఇవ్వాల్సినటువంటి ఇంధనాలు మనం ఇవ్వగలిగితే కనుక. ఎక్కువ మాట్లాడడము, తక్కువ రిఫ్లెక్ట్ అవ్వడము. సో మనం రిఫ్లెక్ట్ అవ్వట్లేదు. ఎక్కువ మాట్లాడడం వల్ల మీరు ఏదైతే చెప్పదలుచుకుంటారో ఆ ఇన్సైట్ అనేది డ్యామేజ్ అయిపోతుంది. ఎక్కువ జడ్జిమెంటు, కంపాషన్ తక్కువ. అందరినీ వాడిలా వీడిలాగా నేనిలా, నిన్ను నువ్వే ఒక జడ్జ్ చేసుకోవడం, సెల్ఫ్ క్రిటిసిజం ఎక్కువైపోయింది. సెల్ఫ్ కైండ్నెస్ ఉండాలి, అట్లీస్ట్ నీ మీద నువ్వు జాలి చూపించు, నీ మీద నువ్వు ప్రేమ చూపించు, సెల్ఫ్ కంపాషన్ పెంచుకో. తర్వాత ఇతరుల మీద కూడా ఒక పాజిటివ్ ఇంపాక్ట్ని పెంచుకోవడం ద్వారా సో ఈ ఎక్కువైనవి తగ్గించుకోగలిగితే కనుక మన ఆరోగ్యాన్ని మనం బాగు చేసుకోవచ్చు. కాబట్టి లెక్క తక్కువైనా పర్వాలేదు, ఎక్కువ కాకుండా చూసుకోండి.